అమ్మ హెల్తీ వంటకాల ఛానల్కు స్వాగతం అండి. ఇవాళ నేను కొబ్బరి అన్నం చేస్తున్నాను. కావలసిన పదార్థాలండి: కేజీ బియ్యానికి 2 కొబ్బరికాయలు తీసుకోవాలండి. ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకుని మనం మిక్సీకి వేసుకుని పాలు తీసుకోవాలి. కొబ్బరికాయలు ఈ 2 కొబ్బరికాయలతో. అల్లం పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లిపాయలు ఇప్పుడు మిక్సీకి వేసుకుంది. ఇది పుదీనా, కాజు, దాల్చిన చెక్క, లవంగ, పచ్చిమిర్చి, కొత్తిమీర. పుదీనా చాలా బాగా చేస్తుందండి కొబ్బరి అన్నం. మా వదిన చేత చేపిస్తున్నాను.
సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేను చెప్తా, నువ్వు చెయ్యమ్మా.
కొబ్బరి పాలు చేస్తున్నానండి. ఇలా మిక్సీకి వేసుకోవటమే కొబ్బరి. ఇట్లా కొబ్బరిని 2-3 సార్లు వేయాలండి మిక్సీలో. 2-3 సార్లు వేస్తే మనకి ఫస్ట్ సారి చిక్కగా వస్తే తర్వాత 2-3 సార్లు వేసుకుంటూ ఉంటే మనకి ఇలా తెల్ల క్లాత్లు వేసుకుని మనం కొబ్బరి అంతా ఇలా పిండుకోవాలండి. మిక్సీ వేసుకున్నాక ఇలా కొబ్బరి పాలు అవుతాయి.
అది
మనం 2 గిన్నెలు బియ్యం పోసామనుకోండి, 4 గిన్నెలు పాలు తీసుకోవాలి. 2 కాయలు అయితే మనకి 4 గిన్నెలు పాలు వచ్చేస్తాయండి. ఈ గిన్నెతో మనం ఏ గిన్నెతో తీసుకున్నామో ఆ గిన్నెతోటే పాలు తీసుకోవాలి. ఇప్పుడు కొలుస్తాను. 4,
ఇది.
1, ఇది రెండో గిన్నె అండి, మూడో గిన్నె, 4. కరెక్ట్గా 4 గిన్నెలు వచ్చినాయండి. 2 గిన్నెలు బియ్యం పోసుకున్నాం కాబట్టి 4 గిన్నెలు పాలు తీసుకున్నాను. నెయ్యి వేస్తున్నా. ఇప్పుడు 3 గంటలు నూనె వేస్తున్నాను. 3 గంటలు నూనె పోసానండి. చెక్క లవంగా వేస్తున్నానండి. పచ్చిమిర్చి వేస్తున్నానండి. అల్లం పేస్ట్ అండి. జీడిపప్పు వేస్తున్నానండి. ఇప్పుడు పుదీనా కూడా వేస్తున్నాను. కొంచెం వేగాలండి. బాగా వేగింది. ఇప్పుడు పాలు పోసేస్తున్నాను.
కలిపి.
అన్నానికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. పసుపు వేస్తున్నానండి కొద్దిగా. పసుపు వేస్తే మనకి కొంచెం కలర్గా ఉంటుందండి. పసుపు వేస్తున్నాను కొద్దిగా. ఇప్పుడు ఎసరు వచ్చిందండి. ఇప్పుడు బియ్యం వేసేస్తున్నా. ఇవి ముందుగానే ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి బియ్యం కడిగేసి. కొబ్బరి పాలన్నంలోకి చికెన్ అయినా బాగానే ఉంటుంది. గోంగూర టమాటా కూర వండుతాం కదండి, ఆ కూర అయినా బాగుంటుందండి కొబ్బరి అన్నంలోకి. ఉట్టి కొబ్బరి అన్నం తిన్నా కూడా చాలా టేస్ట్ అనిపిస్తుంటుంది. కొబ్బరి అన్నంలోకి గోంగూర టమాటా కూర చాలా బాగుంటుందండి, అందుకే ఉడకబెట్టాను. గోంగూర, టమాటా, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పేసి ఉడకబెట్టానండి. కొబ్బరి అన్నంలోది ఈ కూర కూడా చేశానండి. తాలింపు వేస్తున్నాను, కొంచెం కరివేపాకు వేస్తున్నానండి, కొంచెం కొత్తిమీర. గోంగూర కూర తొందరగా అయిపోద్దండి. మనకి గోంగూరను టమాటా వేసి ఉడకబెట్టేసుకుని తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. కారం వేసే పని ఉండదండి. పచ్చిమిరపకాయలు వేసుకుంటే మనకి కారం ఎంత తింటామో అంత పచ్చిమిర్చి వేసేసుకుని ఉడకబెట్టుకోవడం ఉడకబెట్టుకుని ఇలా తాలింపు వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి గోంగూర కూర. ఈ గోంగూర టమాటా మనం ఉడకబెట్టుకుని ఇలా పోపేసుకుంటే అయిపోయినట్టేనండి కూర. అంతేనండి, ఇంకా గోంగూర టమాటా కూర రెడీ అయిపోయిందండి కొబ్బరి అన్నంలోకి. అన్నం దగ్గరికి అయిపోతుందండి. ఇంకొంచెం ఉడికితే మనం చిన్న మంట పెట్టి వాళ్ళు కూడా కరెక్ట్గా సరిపోయినాయండి. ఇంకొంచెం ఉడికితే సరిపోయిద్ది. అన్నం ఇంకొంచెం ఉమ్మగిలాలండి. కొంచెం కొత్తిమీర పుదీనా వేస్తున్నా. ఒక 5 నిమిషాలు మగ్గితే సరిపోద్ది. కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందండి. కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందండి. ఈ కొబ్బరి అన్నంలోకి గోంగూర టమాటా చాలా తేలిగ్గా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ కొబ్బరి అన్నంలోకి.
గోంగూర కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందండి. గోంగూర కూర చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. గోంగూర ఉడకబెట్టేసుకుని మనం తాలింపు వేసుకోవటమే. కొబ్బరి అన్నం కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి పాలు తీసుకొని కొబ్బరి పాలతో చేసుకుంటే చాలా బాగుంటుందండి కొబ్బరి అన్నం. నేను మా వదినకి పెడతానండి ముందు, ఎట్లా ఉందో టేస్ట్ చెప్పి.
కొబ్బరి అన్నం చాలా బాగుంది, బాగా కుదిరింది.
మా హెల్త్ వంటకాల ఛానల్కు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.